అమ్మ తలకే నొప్పిగా ఉంది. అవును, ఈ నొప్పి నా శరీరం భరిస్తుందా, ఆత్మ భరిస్తుందా?
బ్యాంకులో క్యాషియర్ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటాయో ఆ డబ్బులన్నీ తనవే అని క్యాషియర్ అనుకుంటే పోయి జైల్లో కూర్చుంటాడు. అలానే స్వీట్ షాప్లో ఎన్ని స్వీట్స్ ఉంటాయో అన్ని స్వీట్స్ ఓనరే తింటా కూర్చుంటే వ్యాపారంలో నష్టం వస్తుంది. కానీ తలకి నొప్పి, చేతుల నొప్పి అని శరీరాన్ని నొప్పులు అనుకుంటే మరి శరీరాన్ని కాల్చినప్పుడు పుడిచినప్పుడు ఆ నొప్పి శరీరం అనుభవించాలి కదా, లేదు కదా. అంటే ఈ నొప్పి ఎవరిది? శరీరం ద్వారా అనుభవించే ఆత్మగారిది. సో మనం ఏదైనా నా అని అనుకుంటున్నప్పుడే కష్టాలని, నావి కాదు లోపల నా ఆత్మగారి కర్మ అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఈ ఆత్మగారు వెళ్ళి పరమాత్మ గారికి చెప్తారు, నాకు ఈ కష్టాలన్నీ వద్దు, నేను ఈ ఆత్మని భరించలేకున్నాను అని. అప్పుడు పరమాత్మ గారు ఆ కర్మలన్నీ జీరో చేస్తారు. తామరాకుపైన నీటి బిందువు వల్లే మనకి ఏ కర్మలు అంటకుండా చేస్తారు. ఈ ప్రాసెస్నే సరెండరింగ్ అంటాం. కానీ మనమందరం ఏం చేస్తున్నాం అంటే ప్రతిదీ
నా ఆస్తులు నా కష్టాలు అంటున్నాం కాబట్టి ఆ స్వీట్ షాప్ స్వీట్లన్నీ తనే తింటే వ్యాపారంలో ఎలా నష్టపోతాడో మనం కూడా ఈ కర్మల్ని జీరో చేసుకోవడంలో కష్టపడుతున్నాం.